ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను నా పేరు దుర్గాప్రసాద్ రెడ్డి. నేను ఇక్కడ ప్రత్యేక అవసరాల పిల్లలకు భవితా పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఆ, మన మి- మిషనరీ అన్నపూర్ణ సహాయ నిధి నుంచి నేను ఆ, కొంతమందిని ఆ, మన పిల్లలకి అవసరమైన ప్లేట్స్ని కానీ గ్లాసులు కానీ అడగడం జరిగింది. ఈరోజు అడ- ఆ, అడిగిన వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యి మా భవిత కేంద్రానికి వచ్చి మా పిల్లల సమక్షంలో, పేరెంట్స్ సమక్షంలో ఈరోజు అందరూ ఆ, ప్లేట్లు పంచిపెట్టి వా గ్లాసులతో సహా మరియు వాళ్ళ పిల్లలకు అవసరమైన స్నాక్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. వారందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
నమస్తే అండి, నా పేరు దేవత రాజేష్ కుమార్. మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ అండి. ఇలాగా చాలా గవర్నమెంట్ స్కూల్స్కి ప్లేట్స్ ప్రొవైడ్ చేయడం, స్నాక్స్ ప్రొవైడ్ చేయడం, అండ్ నిత్యం ఏదో ఒక అన్నదాన కార్యక్రమం చేస్తూ వెళ్ళడం పెద్దాపురంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా నడుస్తుందండి. ఈ కార్యక్రమంలో భాగంగా హెడ్ మాస్టర్ సార్ మనల్ని ఒక ముప్పై ప్లేట్లు అవసరం ఉందని చెప్పేసి కోరారు. కోరిన వెంటనే ఒక దాత సహాయంతో ఆ, ఈ ప్లేట్స్ని అరేంజ్ చేయడం జరిగిందండి. ఆ, తమ్మల సత్యనారాయణ గారు అని చెప్పేసి ఉంటారు, ఆయన డొనేషన్ ఇచ్చారండి వాళ్ళ అబ్బాయి పెళ్లి రోజు సందర్భంగా. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రకమైన సేవా కార్యక్రమం చేయడం ముందుకు వచ్చామండి. Thank you so much.